Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ కారం తయారీ విధానం చూడండి. ఇలా కాకరకాయ కారం తయారు చేశారంటే చేదు అనేది అస్సలు తెలియదు, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి తయారీ విధానం చూడండి. ముందుగా నేను పావు కేజీ కాకరకాయల్ని తీసుకున్నాను. ఇలా చిన్నవి కానీ లేదా పొడవుగా ఉన్నవి కానీ తీసుకోండి. వీటిని కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ చక్కగా కలుపుకోండి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా వీటిని ప్రెస్ చేసి ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఇలా చక్కగా పరుచుకోండి. ఇలా చేయడం వలన కాకరకాయలో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది, అలాగే చేదు కూడా కొంచెం తగ్గుతుంది. ఇలా కాటన్ క్లాత్ పైన వేసుకొని నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా కూడా వదిలేయండి. సాయంత్రం ఈ ప్రాసెస్ని చేసుకుంటే త్వరగా ఇవి ఆరిపోతాయి. ఇలా ఓవర్ నైట్ చేసుకున్న తర్వాత మర్నాడు ఉదయం ఎండలో ఉంచండి. ఒక డే అంతా ఎండలో ఉంచిన తర్వాత సాయంత్రం ఈ విధంగా ఇవి చక్కగా డ్రై అయిపోయాయి. ఇలా ఇవి పూర్తిగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వుల్ని వేసుకొని చక్కగా వీటిని వేయించుకోండి. ఇవి కొంచెం చిటపట అని కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టండి. ఇప్పుడు ఇదే బౌల్లో 15 నుంచి 20 వరకు ఎండుమిర్చి వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. నూనె వేయకుండా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని చక్కగా వేయించుకోండి. ఇవి త్వరగా వేగుతాయి. ఈ విధంగా ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి ప్లేట్లోకి వేసుకోండి. చూసారా, ఇలా మంచి కలర్లోకి, డార్క్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని కూడా చల్లారబెట్టండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా నూనె ఉంటుంది. ఇందులో మనం డ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని వేయించుకోండి. వీటిని కూడా ఇలా కొంచెం సేపు 1-2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోండి. కొంచెంసేపు వేడైన తర్వాత నూనె వేసుకోవడం వలన త్వరగా వేగుతాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో వేసుకొని వీటన్నిటిని కూడా చల్లారబెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి.
వేయించిన ఎండుమిర్చి, వేయించిన కాకరకాయ ముక్కలు, అలాగే వేయించిన నువ్వులు, ఈ మూడింటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఇందులో 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని వీటిని చక్కగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు పౌడర్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే చేసుకోవాలి. ఈ విధంగా ఇలా మనకి కాకరకాయ కారం రెడీ అయింది. ఈ కాకరకాయ కారాన్ని మిక్సీలో వేసుకున్నాం కనుక కొంచెం వేడిగా ఉంటుంది కనుక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోండి. రోజు 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్లు వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నూనె వేసుకొని కలుపుకొని తింటే అదిరిపోతుంది. జ్వరం వచ్చిన వాళ్ళు తిన్నారంటే నోటికి రుచి తలుగుతుంది. అలాగే దగ్గు, జ్వరం, సర్ది ఉన్న వాళ్ళకి కూడా మంచి ఉపశమనం ఉంటుంది. ఏం లేకపోయినా కూడా డైలీ వేసుకొని తింటే చాలా హెల్తీ. షుగర్ పేషెంట్స్కి అయితే మరీ మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.